ప్రతిరోజు సామెతలలో సెప్టెంబర్ ఇరవైయవ తారీఖు సామెతలు ఇరవైయవ అధ్యాయంలో ఉన్న ముప్పై వచనములు ద్రాక్ష రసము వెక్కిరింతల పాలు చేయును మద్యము అల్లరి పుట్టించును దాని వశమైన వారందరూ జ్ఞానము లేనివారు రాజు వలని భయము గర్జన వంటిది రాజునకు క్రోధము పుట్టించువారు తమకు ప్రాణం మోసము తెచ్చుకుందరు కలహమునకు దూరముగా నుండుట నరులకు ఘనత మూర్ఖుడైన ప్రతివాడును పోరునే కోరును విత్తులు వేయు కాలమున సోమరి దున్నడు కాలమున పంటను గూర్చి వాడు విచారించినప్పుడు వానికేమీ లేకపోవను నరుని హృదయంలోని ఆలోచన లోతు నీళ్ళ వంటిది వివేకము గలవాడు దానిని పైకి చేదుకొనును దయచూపు వానిని కలిసికొనుట అనేకులకు తటస్థించును నమ్ముకొనదగినవాడు ఎవరికి కనబడును నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము రాజు తన కన్నులతో చెడుతనమంతయు చెదరగొట్టును

బాలుడి సహితము తన నడవడి శుద్ధమైనదో కాదో యథార్థమైనదో కాదో తన చేష్టల వలన తెలియజేయను వినగల చెవి చూడగల కన్ను ఈ రెండును యహోవా కలుగజేసినవే లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువుము నీవు మేల్కొని ఉండిన యెడల ఆహారము తిని తృప్తి పొందుదువు అనును బంగారును కలవు కొనువాడు జబ్బుది జబ్బుది అవతలికి వెళ్ళి విస్తారమైన ముత్యములను పెదవులు అమూల్యమైన సొత్తు అన్యుని కొరకు పోటబడిన వాని వస్త్రమును పరుల కొరకు వాని కుదువ పెట్టించుము మోసము చేసి తెచ్చుకున్న ఆహారము మనుష్యులకు ఇంపుగా ఉండను నోరు మంటితో నింపబడును ఉద్దేశములు ఆలోచన చేత స్థిరపరచబడును వివేకము గల నాయకుడువైనా యుద్ధము చేయుము కొండగాడై కొడై పరుల గుట్టు బయట పెట్టును కావున వదరబోతుల జోలికి పోకము తన తల్లి తల్లినైన దీపము కారు చీకటిలో ఆరిపోవును మొదట బహు త్వరితముగా దొరికిన స్వాత్స్యము తుదకు దీవెన నొందకపోవను కీడుకు ప్రతి కీడు చేసేదననుకునవద్దు కొరకు వేరు వేరు ఆయన నిన్ను రక్షించును రాళ్ళు దొంగ దొంగత్రాసు అనుకూలము కాదు ఒకని నడతలు ఎహోవా వశము తనకు సంభవింపబోవున్నది ఒక వివేచింపక ప్రతిష్ఠితమని చెప్పుటయు మృక్కుని తరువాత దాని గూర్చి విచారించుటయు యగును ఒకనికి గల రాజు భక్తిహీనులను చెదరగొట్టును వారి మీద చక్రము దొర్లించును నరుని ఆత్మ యహోవా పెట్టిన దీపము అది అంతరంగములన్నీ శోధించును కృపా సత్యములు రాజును కాపాడును వలన అతడు తన సింహాసనమును స్థిరపరుచుకును వారికి గాయములు చేయు అలంకారము వృద్ధులకు సౌందర్యము దెబ్బలు అంతరంగములలో చొచ్చి చెడుతనమును తొలగించును చెడుతనము ఇంతటితో సామెతలు ఇరవైయవ అధ్యాయములో ఉన్న ముప్పై వచనములు పూర్తి చేయబడినవి